వ్యూహానికి కోర్టు బ్రేకర్లు ఎప్పటికీ తేలేను. సినిమా విడుదల విషయం ఇంకా కోర్టు మెట్లు దిగి కిందికి రాలేదు. ఈ సినిమాను గత నెల ఇరవై తొమ్మిదిన విడుదల చేయనున్నట్లు సినిమా యూనిట్ ప్రకటించినా న్యాయపరమైన చిక్కులు ఇంకా తొలగిపోలేదు. ఈ సినిమాలో టీడీపీ అధినేత chandrababu ను దారుణంగా చిత్రీకరించారని ఆరోపిస్తూ ఆయన కుమారుడు టీడీపీ నేత nara lokesh కోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై విచారణ కొనసాగుతూనే ఉంది. తాజాగా తెలంగాణ హైకోర్టులో జరిగిన విచారణలో న్యాయమూర్తి ప్రత్యేకంగా కమిటీ వేసుకుని దీనిపై నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ కమిటీలో ఇటు పిటిషనర్ తరపు వారు, అటు ప్రతివాదులైన చిత్ర యూనిట్ నిర్మాత ఉండాలని పేర్కొంది. అయితే కమిటీలో ఎవరెవరు ఉండాలి అన్నది పిటిషనర్, ప్రతివాదులు కలిసి నిర్ణయం తీసుకోవచ్చని కూడా హైకోర్టు ఆదేశించింది. దీనిపై వెంటనే తమకు తేల్చి చెప్పాలని పేర్కొంది. ఈ చిత్రాన్ని సదరు యూనిట్ సభ్యులు వీక్షించి ఒక నిర్ణయానికి రావాలని, ఇది రహస్యంగా జరగాలని, ఎవరి నివేదికను వారే స్వయంగా కోర్టుకు సమర్పించాలని సూచించింది. అయితే ఇలా కమిటీని ఏర్పాటు చేసి వ్యూహం సినిమాను చూపించి కమిటీ తీసుకునే నిర్ణయం మేరకు సినిమాపై నిర్ణయం తీసుకుంటామన్న హైకోర్టు వాదనలను ఇటు సెన్సార్ బోర్డు, అటు చిత్ర యూనిట్ రెండూ అంగీకరించలేదు. ఇప్పటికే సెన్సార్ బోర్డు ఈ సినిమాను వీక్షించి సర్టిఫికెట్ కూడా అందించిందని, ఈ విషయంలో కమిటీని ఏర్పాటు చేయడం సరికాదని ప్రతివాదుల తరపున న్యాయవాది కోర్టుకు వెల్లడించారు. దీంతో ఈ కేసును ఇప్పట్లో తేల్చలేమని కోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఫలితంగా వ్యూహం సినిమాకు ఎదురైన న్యాయపరమైన చిక్కులు ఇప్పట్లో తొలగిపోయేలా కనిపించడం లేదని అంటున్నారు పరిశీలకులు.